నేను కంప్లైంట్ కూడా జై చెప్తారు జగనే మేన్రా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలు పెట్టారు నా దగ్గర నీచేస్తుందరా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే ఏసలే దీన్ని ఏడుస్తాన నేనా అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు నాకు తెలియదు తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ కాసే చేసుకున్నవరా చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు మంచోడు నా బస్సు అనిపిలేదే బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెడితే ఆ పోతే పది లక్షలు పోయేది ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగా నా కొడకల్లారా అంటారా ఏపీ ఇంకో బస్సుకి వేస్తారా కలిసిపో వత్స పెట్టినాడే రే నేనే భయపడదాను అనుకుంటానారా సిగ్గురే నా కొడకల్లరా చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది రే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే లక్షలు ఇస్తారు ఇస్తారంట ఎందుకంటే ఇ నాకు పని చేసినారని ఒక జీవితం నాశనం చేసిన ఏమైంది చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గు నా కొడుకు సాక్షార్య కొడుకు కాదని కాల్ బస్సు అంతా ఆ